Hi friends, welcome to NavaJosh channel. ఈరోజు వీడియోలో మనం శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చూద్దాము. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది ఎక్కడుంది అనేది, ఎక్కడుంది దాని గురించి నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటాను. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వేములకొండ గ్రామంలో సమీపంలోని ఎత్తైన కొండపై ఉంది శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి కోనేరు ఉంది కదా, కోనేరు ఇప్పుడు నీరు పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయంట. ఇందులో ఉన్న చేపల్ని ఎవరైనా పట్టుకోవాలనే ప్రయత్నం చేస్తే రక్తం కక్కుని చచ్చిపోతారనే ప్రచారంలో ఉందంట. ఇందులో ఉండే చేపల పేరు మార్పుడుగాళ్ళు అంట. ఈ చేపలకు మీసాలు నామాలతో ఉండేసరికి స్వామివారే అని నమ్మకం, ప్రజల నమ్మకం. గతంలో ఈ వాటర్ని శుద్ధి చేసే టైంలో ఒక ట్రక్కు చేపలు వాడికి చనిపోయాయంట. ఆ సరస్సులో గుడ్లు ఉండటం వల్ల అవి ఫలదీకరణం చెంది మళ్ళీ నామాలతో చేపలు వచ్చాయంట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చేపలకి రోజు పులిహార, దద్దోజనం, బిస్కెట్లు
నన్ను ఇక్కడ పడుతున్నాయి.
ఆహారంగా వేస్తారంట.
బాబా బాబా బాగా తెరుస్తున్నారు.
ఇక్కడ ప్రజలు మీకు వచ్చిన వాళ్ళు ఎవరు పెరుగు, బిస్కెట్లు ఇలాంటివి కూడా వేస్తూ ఉంటారు.
గోడ పక్కనే ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ మనం గమనిస్తున్నట్లయితే మీసాలు కనిపిస్తాయి.
తెరుస్తుంది రోజు.
అలాగే ఒక నామం అయితే కనిపిస్తుంది. మూడు నామాలు కనిపిస్తే స్వామివారి దర్శనం అందినట్లే అని ప్రజల నమ్మకం. నీరు ఎప్పుడు పచ్చిగా కలకల్లాడుతూ ఉంటాయంట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.